హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. నేను 10వ తరగతిలో మనకు వచ్చేటటువంటి వ్యాసరూప ప్రశ్నలు, తర్వాత రామాయణం సంబంధించి అన్నీ కూడా పద్య భాగము, గద్య భాగానికి సంబంధించి, తర్వాత ఉపవాచకానికి సంబంధించి ప్రశ్న జవాబులను చిత్రాల ద్వారా ఎలా రాయాలో సులభంగా నేను ఒక బుక్ని తయారు చేశాను. అది మీకు చూపిస్తాను. ఇది మనకు బాలకాండలో ఇక్కడ కాండల్లో గుర్తుపెట్టుకునేయాల్సినటువంటి ఇవన్నీ. ఏది వస్తే బాలకాండ అని అంటే ఇప్పుడు విశ్వామిత్రుడు, నారదుడు, క్రౌంచ పక్షుల జంట ఇలాగనమాట, బ్రహ్మదేవుడు ఇలా తయారు చేశాను. ఒకవేళ విశ్వామిత్రుడు గురించి పాత్ర స్వభావం అడిగితే కూడా ఎలా రాయాలో చిత్రాల ద్వారానే తయారు చేశాను. ఆల్మోస్ట్ చాలా ప్రశ్నలకు నేను చేయడం జరిగింది. రాజధర్మం పాఠం కూడా చిత్రాల ద్వారా నేను చేశాను. శ్రీకృష్ణదేవరాయలు, యామునాచార్యుల యొక్క స్టోరీ ఉంది కదా, పాండ్యరాజు, ఆ రాజధర్మము పాఠం మొత్తము స్టోరీ మొత్తంని ఇట్లా నా చిత్రాల ద్వారా చేశాను. అంటే యామునాచార్యులు చెప్పినటువంటి రాజనీతి ఉంది కదా, అదంతా. పాండ్యరాజు భార్య, ఇవన్నీ. పాండ్యరాజు తన చెల్లెల్ని యామునాచార్యులకి ఇవ్వడము, తర్వాత యామునాచార్యులు డబ్బు వ్యామోహంతో విష్ణుమూర్తిని మర్చిపోవడము, ఇవన్నీ ఉన్నాయి కదా స్టోరీ. వాటన్నిటిని నేను వైష్ణవ భక్తుడు కదా అతను, మళ్ళీ ఏ విధంగా తిరిగి వైష్ణవ భక్తుడిగా మారిపోయాడో ఈ చిత్రాల ద్వారా చేశాను మొత్తం.
తర్వాత రాజు చెప్పినటువంటి రాజనీతి, తన కుమారునికి చెప్పినటువంటి రాజనీతి గురించి కూడా నేను, అంటే రాజు అనేవాడు ఏమేమి చేయాలి, చెడ్డవానికి పదవి ఇవ్వకూడదు, గుణహీనునికి పదవి ఇవ్వకూడదు. తర్వాత గుమ్మడి, ఎందుకంటే అతను గుమ్మడికాయ అంత ముత్యం లాంటి వాడు, ఇవన్నీ వస్తాయి కదా దాంట్లో. అంటే రాజు అనేవాడు రాజ్య విస్తరణ చేయాలి, చెరువులు తవ్వించాలి, కాలువలు తవ్వించాలి, వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలి, ఇవన్నీ వస్తాయి కదా పాయింట్స్. తర్వాత రాజు అనే వాళ్ళకు ఎన్ని రకాల వాళ్ళు ఉంటారు, హితులు అహితులు, అది కూడా అనమాట. రాజు అనేవాడు ఎలుగుబంటిలాగా ఒక కన్ను మూసి ఒక కన్ను తెరిచి నిద్రపోవాలి, ఇవన్నీ కూడా. తర్వాత ప్రకృతి సందేశం. ప్రకృతి సందేశం అంటే తల్లిదండ్రులు, గురువులు, మనకు పెద్దలు మనకి ఏ విధంగా అయితే మంచి మంచి సలహాలు సూచనలు ఇస్తారో అలాగే ఈ ప్రకృతి కూడా, ప్రకృతిలో నివసించేటటువంటి మూగ జీవులతో సహా అన్నీ కూడా మనుషులకు ఏమేమి నేర్పిస్తాయి. ప్రకృతి అనేది ఒక పాఠశాల అని, ఈ ప్రకృతిలో చరాచర జీవులు ఉన్నాయి, ఈ ప్రకృతి అనేది మనుషులకు ఐకమత్యంగా ఉండమని చెప్తున్నాయి. తర్వాత కలిసికట్టుగా ఉండాలి, అందమైన మేఘాలు పర్వత శిఖరాలు కూడా మనకు కలిసిమెలిసి ఉండాలని చెప్తున్నాయి కదా, అవన్నీ కూడా నేను చిత్రాల ద్వారా చేశాను. తర్వాత చీమలు వరుస క్రమంలో పోవడము, పరస్పరం సహకరించుకోవడము, ఇలాగా మనుషులు కూడా ఉండాలని చెప్పడము. తర్వాత గిరిధరి సరోవరాలు ఎలా ఉన్నాయి, అవి అద్దంలా మెరుస్తున్నాయని. తర్వాత తామరలు మనకు ఏం చేస్తున్నాయి, తుమ్మెదలకు మకరందాన్ని ఇస్తున్నాయి. ఇలాగా ఒకరొకరు ఇచ్చిపుచ్చుకోవాలని. తర్వాత వసంతకాలంలో మామిడి చెట్లు చిగురు కోకిలలకు చిగురును అందిస్తున్నాయి. ఇలా మనుషులు కూడా పరస్పరం సహకరించుకోవాలనేటువంటి సందేశాన్ని ఇవ్వడము. తర్వాత చెట్లు తీగలను అల్లుకుపోవడము, మేఘాలని, ఇవన్నీ కూడా ఏం చేస్తున్నాయి, అందరు కూడా ఆనందంగా ఉండాలని, ప్రకృతిలో కలిసిమెలిసి ఉండాలని చెప్తున్నాయి.
తర్వాత మన్మధుడు రామచిలుకల రెక్కలు విప్పి ఎగరడము, ఆకాశముని స్త్రీనికి కప్పుకున్నట్లు ఉండడము, స్త్రీ కళలో కాంతి కలగడము, లకుముకి పిట్టల యొక్క జంట లాగా మనుషులు కూడా ప్రేమానురాగాలతోని పంచుకొని ఉండాలని చెప్పడము, నెమలి యొక్క నాట్యము, ఇవన్నీ వస్తాయి కదా మనకు. అంటే ఉన్నంతలో మనం ఇతరులకు పంచడము, ఇవన్నీ కూడా ప్రకృతి సందేశం యొక్క పాఠ్యభాగ సారాంశాన్ని మీరు ఈ చిత్రాలు చూస్తూ సులభంగా నేర్చుకోవచ్చు. తర్వాత ఎల్లమ్మ వ్యక్తిత్వము, బతుకుగంప పాఠంలో ఎల్లమ్మ వ్యక్తిత్వము. ఎల్లమ్మ ఒక పండ్లు అమ్ముకునే స్త్రీ అని, ఆమె కష్టజీవి అని, భర్త తనను చిన్నతనంలో ఆమెకు వివాహం జరిగింది కదా, తన అక్క పెళ్లి చూపులకు వచ్చి ఆమెను వివాహం చేసుకుంటాడు. తర్వాత ఏం పట్టించుకోడు. అలా పట్టించుకోకుంటే ఈమె ఏం చేసేది, ఆ ఊరిలో ప్రజలలాగా ఈమె కూడా పండ్లు అమ్ముతూ బతకడము. భర్త వదిలిపెట్టిపోతే ఆమె పండ్లు అమ్ముకుని తను పిల్లల్ని పోషించడము, ఇవన్నీ వస్తాయి. తర్వాత ఎల్లమ్మలో ఉన్నటువంటి సహాయ గుణం, రచయిత్రికి ఆమె సహాయపడుతుంది కదా ఆమెకు ఆరోగ్యం బాగాలేనప్పుడు అది. తర్వాత ఎల్లమ్మకు ఉన్నటువంటి సామాజిక స్పృహ, ఆమె ఒక అబ్బాయిని పెంచుకుంటుంది కదా, చెరువులో కొట్టుకొని వస్తే సాయిలు అనే పేరు పెట్టి అతన్ని కండక్టర్ ఉద్యోగం చెప్పించడం, ఇవన్నీ చేస్తుంది కదా. తర్వాత సంతృప్తిగా జీవించడం. సంతృప్తిగా అంటే ఎంత పెద్ద ఉద్యోగం చేసినా ఎవరు కూడా సంతృప్తిగా ఉండరు. కానీ ఎల్లమ్మ మాత్రం పండ్లు అమ్ముకొని కష్టపడి తన పిల్లల్ని పెంచుకుంటూ ఎంతో సంతోషంగా ఎప్పుడూ ఉండేది. కాబట్టి ఇవన్నీ ఆమెకు వస్తాయి. ఎల్లమ్మ ఒక ఆదర్శ మహిళ అని కదా, తన భర్తను తను బాగోగులు పట్టించుకోకపోయినా తన భర్తకి యాక్సిడెంట్ అయినప్పుడు ఆమె తన డబ్బులు పెట్టి మళ్ళీ ఖర్చు పెట్టి అతన్ని కాపాడుకుంటుంది. ఇవన్నీ కూడా వస్తాయి.
తర్వాత ఆడ ఇందాక మనం చెప్పుకుంది ఎల్లమ్మ వ్యక్తిత్వం. ఇప్పుడు ఎల్లమ్మ పాఠ్యభాగ సారాంశం ఇది. ఎల్లమ్మకు 6 ఏళ్ళు ఉన్నప్పుడే తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేస్తారు కదా. ఎల్లమ్మకు 6 ఏళ్ళు, ఆమె తల్లిదండ్రులకు 14 మంది సంతానము. అతను చేపలు పట్టి అందరినీ పోషించేవాడు. చూడండి, ఎల్లమ్మ అక్కకు పెళ్లి చూపులు జరిగినప్పుడు ఒక అతను ఈమెను ఇష్టపడము, అప్పుడు ఎల్లమ్మ వీధిలో ఆడుకుంటూ ఉండడము, సంబంధం అడగడానికి వచ్చినటువంటి పెద్దలు అని తల్లిదండ్రులు చెప్పడము, తర్వాత 50 రూపాయల యొక్క చీరతోని తాడుతోని ఆమె పెళ్లి జరగడము, ఎల్లమ్మ కుటుంబ భారం అంతా ఆమె మీద పడడము, ఎల్లమ్మ భర్త వదిలిపెట్టినందుకు ఆమె పండ్లు అమ్ముకొని పిల్లల్ని పోషించడము, మళ్ళీ భర్త తిరిగి రావడము, మళ్ళీ ఆమె వదిలిపెట్టి వెళ్ళడము, ఇలాగా అంతా వస్తుంది. తర్వాత జీవని పాఠ్యభాగ సారాంశము, డాక్టర్ వి చంద్రశేఖరరావు. అంటే ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లల పట్ల మనం సానుభూతి కలిగి ఉండాలని, వారిలో ఆత్మస్థైర్యాన్ని నింపాలి అని, అండగా నిలవాలని, వారి యొక్క అభివృద్ధికి మనం కృషి చేయాలని, ఇవన్నీ వస్తాయి. తర్వాత కుటుంబం పట్టించుకోకుంటే ఆ తల్లి పడే ఆవేదన ఎలా ఉంటుందో, అంతేకాక శ్రద్ధ, పట్టుదల, దీక్ష అనేది ఉంటేనే ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల్ని మనం పెంచగలమని చెప్పడము. తర్వాత విశ్వనాథం లాంటి వాళ్ళ యొక్క సలహాలతోని ఆ జీవన్ని ఎలా పెంచిందని, తర్వాత ఉపాధ్యాయులు కూడా ప్రత్యేక అవసరాలు కలిగినటువంటి పిల్లలకు ప్రత్యేక శిక్షణ శ్రద్ధ చూపించాలని మనం ఈ పాఠంలో గ్రహించినాం కదా. అందరితో సమానంగా ఈ ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లల్ని పెంచాలి అని, తర్వాత అందరితో పాటు వాళ్ళని కలిసిమెలిసి తిరిగేలాగా ఆటలాడేలాగా చూడాలని, వాళ్ళని ప్రోత్సహించాలని, వారిలో ఉన్నటువంటి నైపుణ్యాలను మనం గమనించి వాటిని మనము ప్రోత్సహించాలి, ప్రశంసించాలి. వాళ్ళు ఏమైనా కొంచెం పని గొప్ప పని చేసినా వాళ్ళని ప్రశంసించాలన్నమాట. ఇవన్నీ ఉన్నాయి. తర్వాత ప్రత్యేక అవసరాలు ఉన్న పిల్లల్ని చిన్న చూపు చూడకూడదు, వాళ్ళని ప్రేమతో ఆదరించాలి, అన్ని విషయాల్లో వాళ్ళకి సహకరించాలని జీవని పాఠం ద్వారా మనం గ్రహించినటువంటి విషయాలలో జవాబుకు వస్తుంది ఇది. తర్వాత జీవన్ని తీర్చిదిద్దడంలో తల్లి పాత్ర. ఇక్కడ కూడా డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు జీవని యొక్క కథను మన తల్లి హృదయానికి హత్తుకునే విధంగా రాశాడు. తల్లి పేరు లలిత. ఈమె పిల్లలు లేనందుకు ఎన్నో వైద్యశాలలు తిరిగింది. తర్వాత భగవంతుణ్ణి కూడా ప్రార్థించింది ఎన్నోసార్లు.
తర్వాత ఆమెకు ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్ల కడుపులో ఉందని తెలిసి భర్త, అత్తమామ ఆడపిల్ల అబార్షన్ చేయించుకోమంటే కూడా ఆమె వాళ్ళని ఎదిరించి మరీ, భర్తను ఎదిరించి మరీ ప్రత్యేక అవసరాలు గల పిల్లకు జన్మనిచ్చింది. తర్వాత సర్వశక్తులు దారపోసి ఆ అమ్మాయిని పెంచడము. తర్వాత ఒకరోజు గారడి పిల్ల విన్యాసాలు చూసి జీవని తన అవసరాలను తానే తీర్చుకునే విధంగా శిక్షణ ఇవ్వడము. తర్వాత విశ్వనాథం గారు యొక్క అనుభవాలు, సూచనలను తీసుకుని, బస్సులో పరిచయమైనాడు కదా విశ్వనాథం, ఆయన యొక్క అనుభవాలు, సూచనలను తీసుకొని ఆమె జీవన్ని పెంచడము. 4 ఏళ్లకు అడుగులు వేయడం నేర్పిస్తుంది. తర్వాత ఆమెలో ఉన్నటువంటి ఆసక్తులను, ఆనందించే విషయాలను గమనించి ఆమె యొక్క సంతోషాలకు, కేరింతలకు ఆమె జీవని ఏమైంది, కేరింతలు వచ్చేలాగా చేసిందనమాట, ప్రయత్నం చేసింది. సంతోషాలకి, జీవని యొక్క సంతోషాలకు, కేరింతలకు కారణమయ్యింది. తర్వాత ఆమెను పాఠశాలలో చేర్పించేటప్పుడు ఉపాధ్యాయులు ఏమంటారు, ఈమె సంవత్సరం పూర్తయినా అక్షరమాల నేర్చుకోలేరు అని చెప్తుంది. అలా చెప్తే కూడా ఏమంటుంది ఆమె, ఈ యొక్క జీవనిని ఛాలెంజ్గా తీసుకోండి, విజ్ఞానము, నాగరికత, ఆధునిక జీవనంలోని మాధుర్యంను ప్రత్యేక అవసరాలు కలిగిన పిల్లలకు కూడా అందించండి, ఓపికతో అనురాగంతో వాళ్ళకు ఆత్మస్థైర్యంను నింపండి అని ఉపాధ్యాయులకు చెప్తుందన్నమాట. అంతేకాదు మణిభూషణ్ లాంటి టీచర్ యొక్క వాళ్ళ యొక్క ప్రోత్సాహాన్ని కూడా ఈమె పొందగలిగింది. తర్వాత ఆలోచనలు స్థిరపడేలాగా జీవనికి ఈమె సహకరించింది. తర్వాత చదువు, బొమ్మలు వేయడము, తర్వాత పరిమితమైన మాటల్ని స్వేచ్ఛగా మాట్లాడేలా చేయడము చేసింది. తర్వాత పెయింటింగ్లో అంతర్జాతీయ అవార్డు వచ్చేలాగా కృషి చేసింది కదా ఉపాధ్యాయుడు జీవని కలిసి, జీవని కాదు లలిత. తర్వాత తల్లి అంటే కొండంత అండ అని, ధైర్యమని, అంతులేని ప్రేమ అని జీవని మనసులో నాటుకుపోయే విధంగా లలిత కృషి చేసింది. జీవని ఎదుగుదల కూడా కృషి చేసింది. తల్లి రుణాన్ని తీర్చుకోలేము అని ఈమె నిరూపించింది. మంచి వక్తగా ఎదగాలంటే ఏం చేయాలి? మంచి వక్తగా ఎదగడానికి కొన్ని చిట్కాలు ఉన్నాయి. కృషి, సాధన, పట్టుదల ఉండాలి. గొప్ప వక్తల యొక్క జీవితాల్ని మనం చదవాలి. మాట్లాడే శక్తి అనేది ప్రతి మనిషిలో ఉంటుంది. కొంచెం మనము సానబడితే గొప్ప వక్తగా మనము అవుతాము. తర్వాత ముందుగా మనకు స్పష్టమైన లక్ష్యం ఉండాలి మంచి వక్త కావాలని. తర్వాత మాట్లాడడంలో మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి. ఇతరులను మనము అనుకరించకూడదు, భయపడకూడదు. అంతే కదా, పైన స్టేజ్ మీద ఉన్నప్పుడు మనం భయపడకూడదు మాట్లాడేటప్పుడు. మీ లక్ష్యంని మీరు మరవకూడదు.
హుందాగా ప్రవర్తించాలి. తర్వాత మీ వ్యక్తిత్వం గురించి మంచి అభిప్రాయం ఏర్పడేలాగా మనము హుందాగా ఉండాలి. ముఖ్యమైన మంచి వక్త కావాలంటే ముఖ్యమైన భాగాలు ఏవేవంటే ప్రసంగ భాగాలు వచ్చేసి ప్రారంభము, విషయ ప్రతిపాదన, ఉపసంహారం. వీటిపైన అవగాహన కలిగి ఉండాలి. మనము మంచి వక్త కావాలంటే మనము స్పీచ్ ఇచ్చేటప్పుడు అతిగా పొగడకూడదు. తర్వాత స్పష్టంగా మాట్లాడాలి. ఆరోహణ అవరోహణని పాటించాలి. ప్రేక్షకులకు విసుగు కలిగించకుండా జాగ్రత్త పడాలి. ఊత పదాలను వాడకూడదు. సరళమైన వ్యవహారిక భాషలోనే మనము మాట్లాడాలి. భాషను ఉపయోగించి మనము మాట్లాడాలి. సమయంను దృష్టిలో ఉంచుకొని ప్రసంగాన్ని పూర్తి చేయాలి. తర్వాత మీ అభిరుచులు ఏమిటి? మీ చదువును అభిరుచులను ప్రోత్సహించిన వారి గురించి రాయండి. నా అభిరుచులు చాలా ఉన్నాయి. వాటిలో చదవడము, రాయడము, తర్వాత కొత్త విషయాలను నేర్చుకోవడం. తల్లి పుస్తకాలు చదివి వినిపించడం ద్వారా నాలో చదవాలనేటువంటి కాంక్ష పెరిగింది అని చెప్పొచ్చు. ఇలా పుస్తకాలు చదవడం వల్ల కొత్త ప్రపంచాన్ని నేను చూడగలిగాను. తర్వాత కొత్త పాత్రలతో పరిచయం ఏర్పడింది. కొత్త విషయాలను నేను గ్రహించాను. రాయడం, నేను కథలు, కవితలు, వ్యాసాలు కూడా రాయగలిగాను. రాయడం అంటే నాకు చాలా అభిరుచి. అంతేకాదు కొత్త కొత్త నైపుణ్యాలను, కొత్త జ్ఞానాన్ని, కొత్త విషయాలను తెలుసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. కొత్త భాషలు, కొత్త ఆలోచనలు నాలో ఉన్నాయి, నేర్చుకోవాలని తపన ఉంది. తర్వాత నా యొక్క అభిరుచులను, నా యొక్క చదువును ప్రోత్సహించిన వారు ఎవరంటే నా తల్లిదండ్రులు, గురువులు, స్నేహితులు. చదువు అభిరుచులపై ఆసక్తి చూపించడానికి తల్లిదండ్రులు నాకు ఆసక్తి కలగడానికి చిన్నతనం నుంచే ఎంతో కృషి చేశారు. కాబట్టి నా స్నేహితులు, తల్లిదండ్రులు, గురువులు చేసినందుకు నా యొక్క అభిరుచులు, చదువులకు కృషి, వారి యొక్క నా యొక్క అభిరుచులను అభివృద్ధి చేసుకోవడం కోసం నేను ఎంతో కృషి చేస్తాను. ఇలాగా మీరు చిత్రాలు చూస్తూ నేర్చుకోవచ్చు. యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశము. నేతల ప్రతాప్ కుమార్ గారు యుద్ధ విజేత పాఠ్యభాగ సారాంశాన్ని యుద్ధాల వల్ల జరిగిన నష్టాల గురించి యుద్ధ విజేత గేయంలో చెప్పడం జరిగింది. యుద్ధం మొదలుపెట్టగా యుద్ధంలో ఎవరో ఒకరు మాత్రమే గెలుస్తారు. యుద్ధంలో గెలుపు ఓటములు అనేటువంటివి సహజంగా ఉంటాయి. ఒకరు ఒకసారి కొరకాని వాడు కూడా యుద్ధంలో విజయాన్ని సాధిస్తాడు. అంత మాత్రాన అతను గొప్పవాడు కాదు. యుద్ధంలో ఓడిపోయినప్పటికీ యుద్ధంలో గెలిచినప్పటికీ యుద్ధాన్ని జయించిన వాడే నిజమైన విజేతగా నిలుస్తాడు.
అసలు యుద్ధాలు ఎందుకు జరుగుతాయంటే రాజ్యం యొక్క విస్తరణ కోసము, తర్వాత రాజ్య కాంక్షతోని, తర్వాత రాణివాసం పట్ల వ్యామోహంతోని, తర్వాత పదవుల కోసము యుద్ధాలు చేస్తూ ఉంటారు. కొంతమంది తమ యొక్క పౌరుషాన్ని ప్రదర్శించుకోవడం కోసం యుద్ధాలు చేస్తారు. తర్వాత కొంతమంది వాళ్ళ శత్రుదేశమని, రాజ్య విస్తరణ కోసమని, జాతి విచక్షణతో యుద్ధాలు చేస్తూ ఉంటారు. పూర్వకాలంలో బాణాలతోని కత్తులతోని యుద్ధాలు చేసేవారు. నేడు బాంబులతోని ఫిరంగులతోని యుద్ధాలు చేస్తున్నారు. యుద్ధం అంటేనే ఒకరిని చంపడం అనే విధంగా మారిపోయింది. ఎంతో ప్రజలు తర్వాత ఈ భూమిపైన మన మానవులందరూ కూడా ఎంతో నివసించడానికి యోగ్యంగా ఉన్నటువంటి భూమి అనేది నేడు ఎలా మారిపోయిందంటే ఒక మాంసపు ముద్దలాగా మారిపోయింది. చూడండి, రక్తపాతం అంతా ఏర్పడింది. తర్వాత అమాయకమైనటువంటి ప్రజల యొక్క పిల్లల యొక్క మోము పైన ఉన్నటువంటి చిరునవ్వును చెరిపివేస్తుంది యుద్ధం అనేది. తర్వాత యుద్ధాల పేరుతో అప్పుడే విచ్చుకుంటున్నటువంటి పువ్వులను కోసి పారేస్తున్నారు. ఎంతో సంతోషంగా ఎగురుతున్నటువంటి పక్షుల యొక్క రెక్కలను విరిచేస్తున్నారు. సమస్త మానవ కోటి నివసించేటటువంటి భూమిపైన ఈ యొక్క యుద్ధం పేరుతో అంతా కూడా సర్వనాశనం అనేది అవుతుంది. కొన్ని కొన్నిసార్లు యుద్ధంలో గెలవడం అనేది ఒక వీరత్వం అనిపించుకోదు, అది ఒక పశుతత్వమే అవుతుంది. ఇది యుద్ధం చేయడం అనేది పనికిమాలిన పని అని చెప్పవచ్చును. అశోకుడు అనేక మంది చావుకు కారణమయ్యి యుద్ధాలు చేస్తాడు. అయినప్పటికీ చివరికి తను పశ్చాత్తాపపడి యుద్ధాలు చేయకూడదని నిర్ణయాన్ని తీసుకుంటాడు. కాబట్టి అంతేకాదు, సిద్ధార్థుడు కూడా యుద్ధంని త్యజించి యుద్ధం చేయకూడదని అని రాజ్యాన్ని, తన పిల్లల్ని, భార్య బిడ్డల్ని అందరూ వదిలేసి అతను ఏం చేస్తాడు, వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. మనసులో ప్రజల యొక్క మా హృదయాల్లో ఎలా నిలిచిపోయినాడు? నిజమైన విజేతగా పేరు సంపాదించాడు. కాబట్టి నిజమైన విజయం అనేది యుద్ధం కాదు అని నిరూపించాడు. ఇలాగా చిత్రాల ద్వారా నేను చాలా వాటికి చేశాను. వీటిని చూస్తే మీరు నేర్చుకోవచ్చు. చూసారా?